U nine news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వివాదాలకు care of address Denduluru M L A, మరోసారి బూతులతో రెచ్చిపోయిన చింతమనేని ప్రభాకర్. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని అరెస్ట్, కక్ష సాధింపేనా? విలేకరుల ముసుగులో అక్రమ దందాలు, ఏడుగురిని అరెస్ట్ చేసిన నీల్వాయి పోలీసులు. దేవాలయాలకు నిధులు కేటాయించండి, కేంద్ర మంత్రిని కోరిన ఎంపీ డీకే అరుణ. నిత్యం వివాదాలతో ఉండే టీడీపీ దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని తాజాగా మరోసారి వార్తల్లో నిలిచారు. పెళ్లి వేడుక వద్ద కారు అడ్డుగా ఉందంటూ దెందులూరు మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి కారు డ్రైవర్ ని బండబూతులు తిట్టారు చింతమనేని ప్రభాకర్. తాను ఒక ఎమ్మెల్యే అని మరిచి వీధి రౌడీల్లా మాట్లాడుతున్న టీడీపీ ఎమ్మెల్యేల తీరు మీరు ఒకసారి చూడండి.
పేగులు చేస్తాను ఇంట్లో. ఎందుకు పెట్టారట? ఎందుకు పెట్టారట? నీ అమ్మ నా కొడక చింపేస్తాను లంజోడక.
మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని హైదరాబాద్ లో అరెస్ట్ చేశారు పోలీసులు. గన్నవరం టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో ముందస్తు బెయిల్పై ఉన్న వంశీపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి రెడ్ బుక్ పేరుతో వైసీపీ నాయకులను టార్గెట్ చేస్తూ వస్తున్నారు పోలీసులు. ఇది పూర్తిగా రాజకీయ కక్షపూరిత అరెస్టులుగా ప్రతి ఒక్కరిలోనూ కనిపిస్తోంది. పాలన మరిచి కక్ష సాధింపులకు కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తున్నట్లుగా కనిపిస్తోంది. మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలం నీల్వాయి పోలీస్ స్టేషన్ పరిధిలో విలేకరుల ముసుగులో అక్రమ దందాలకు పాల్పడుతున్న ఏడుగురిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు. నిందితుల నుంచి తొంభై వేల రూపాయల నగదు, ఒక కారును స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఎవరైనా బెదిరింపులకు పాల్పడితే పోలీసులకు సమాచారం అందించాలని తెలిపారు ఏసీపీ వెంకటేశ్వర్లు.
తీసుకురా. రా, ఎస్ఐ గారు రా. ఎస్ఐ గారు.
ఇగో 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 వేసుకుని తీసుకురా. ఏ ఎక్కనా ఎక్కనా?
ఢిల్లీలో బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు మహబూబ్ నగర్ ఎంపీ జీకే అరుణ కేంద్ర సాంస్కృతిక మరియు పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ తో భేటీ అయ్యారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఆలంపూర్లోని ఐదవ శక్తిపీఠం జోగులాంబ టెంపుల్ తో పాటుగా కురుమూర్తి, మన్నెంకొండ, మల్దకల్, తిమ్మప్ప దేవాలయాల అభివృద్ధికి ప్రసాద్ స్కీమ్ కింద నిధులు ఇవ్వాలని వినతి పత్రం అందజేశారు ఎంపీ డీకే అరుణ. ప్రతిపాదనలకు కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ సానుకూలంగా స్పందించారు. ఓ మహిళ ప్యాంట్లు సెల్ ఫోన్ పేలిన ఘటన బ్రెజిల్లోని చోటు చేసుకుంది. భర్తతో కలిసి సూపర్ మార్కెట్ లో షాపింగ్ చేస్తూ ఉండగా ఆమె వెనుక పాకెట్లోని ఒక్కసారిగా ఫోన్ పేలిపోయింది. ఈ ప్రమాదంలో ఆమె వెనుక భాగం చేతులకు తీవ్ర గాయాలయ్యాయి. ఈ దృశ్యాలు సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి.
కిరణ్ రాయల్ పై వీడియో విడుదల చేశారు లక్ష్మి. నా ఈ దుస్థితికి కారణం కిరణ్ రాయల్ కారణం అంటూ నాకు నా కుటుంబానికి ఏదైనా జరిగితే కిరణ్ రాయల్ బాధ్యత వహించాల్సి ఉంటుంది అన్నారు లక్ష్మి. నేను నిర్దోషిని, నా ప్రమేయం లేదని కేసులో క్లోజ్ చేశారన్నారు. నాకు అన్యాయం జరిగిందని చెబితే ఎవరూ పట్టించుకోలేదని, పవన్ కళ్యాణ్ అయినా న్యాయం చేస్తారని ఎదురు చూశా అని తెలిపారు. కిరణ్ రాయల్ కు సంబంధించిన తన దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయని, తిరుపతికి వచ్చి అన్ని వివరాలు వెల్లడిస్తానని తెలిపారు లక్ష్మి. గత కొద్ది రోజులుగా కిరణ్ రాయల్ పై తీవ్ర ఆరోపణలు చేస్తూ వస్తున్న లక్ష్మి మరోసారి కిరణ్ రాయల్ ను టార్గెట్ చేస్తూ వీడియో విడుదల చేశారు.
అందరికీ నమస్తే. ముందుగా నన్ను తీసుకొని వచ్చిన జైపూర్ వాళ్ళకి, ఒక్క రోజులో అన్ని విషయాలు తెలుసుకొని బెయిల్ ఇచ్చిన కోర్టు వాళ్ళకి నా ధన్యవాదాలు. I really thanks to Jaipur police and judgement. తిరుపతిలో ఇప్పుడు ఏదైతే ట్రోల్ అవుతుందో way to way news or అందర్ ఛానల్స్లో, అదేవిధంగా అయ్యుంటే ఈ ఈ కేసులో నలభై ఐదు నుంచి అరవై రోజులు బెయిల్ అనేది రాదు. ఈ ఒక్క రోజులో వాళ్ళు తీసుకొచ్చిన ఒక్క ఒక్క రోజులో వాళ్ళు మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసి ఇందులో నాది ఎటువంటి ఇది లేదు, పాత్ర లేదని తెలుసుకొని వాళ్ళు ఒక్క రోజులో నాకు బెయిల్ ఇవ్వడం జరిగింది. కానీ దానికి నాకు సంబంధించిన అకౌంట్లో ఏదైతే కిరణ్ రాయల్ గారు దయదలిచి వేశారో, ఈ చేశాడో ఈ పని, లక్షా ఇరవై వేల రూపాయలు, అది ఇంకొక వ్యక్తి అకౌంట్లో వేసిన రెండు లక్షల రూపాయలు, ఈ మొత్తం డబ్బులు మూడు లక్షల రూపాయల మూడు లక్షల ఇరవై వేల రూపాయలు వాళ్ళు కట్టమని చెప్పారు. మా బాబు ఎంతో కష్టంతో తీసుకొని వచ్చి కట్టి బెయిల్ తీసుకొని కేసు అంతా చేసి బయట వచ్చాను. నేను ఇప్పుడు అడుగుతున్నది ఏమంటే, మెయిన్ మన తిరుపతి ఆంధ్రప్రదేశ్ పోలీసుల్ని చాలా నమ్మాను నేను. కానీ ఇప్పుడు నాకు అర్థమైన విషయం ఏమంటే, అధికారంలో ఉన్న పార్టీకే పోలీసులు సపోర్ట్ ఉంది, ప్రజల సపోర్ట్ కూడా. పవన్ కళ్యాణ్ గారిని నేను అర్థించినాను, అడుక్కున్నాను, నాకు చాలా అన్యాయం జరిగింది, ఒక అన్నగా మీరు నాకు నిలబడండి, ఆడపడుచు అండ సమస్య అంటే నిలబడతానన్నారు, నిలబడండి అని అర్థించాను, చేతులెత్తి నమస్కారం చేశాను. కానీ ఏ ఒక్కరూ పట్టించుకోలేదు. అదేవిధంగా ఏ పార్టీ వాళ్ళు పట్టించుకోలేదు.
చెప్తున్నారు, ఆ పార్టీ వాళ్ళు వచ్చి వస్తున్నామని చెప్పారు, ఈ పార్టీ వాళ్ళు వస్తున్నామని చెప్పారని. ఎవ్వరు రాలేదు. నా ఇద్దరు పిల్లలు ఎంత నలిగిపోయారో, ఎంత ఇబ్బంది పడ్డారో అది భగవంతుడికి తెలుసు. నా పిల్లల్ని ఇంత బాధ పెట్టినా ఎవరు చేపించారో ఇవంతా నేను తిరుపతికి వస్తానే సాక్ష్యాలతో సహా ఏమేమి జరిగాయో అన్నీ నిరూపిస్తాను. And way to way news ద్వారా ఎవరైతే ఇవన్నీ ట్రోల్ చేపిస్తున్నారో వాళ్ళపైన కేసు నమోదు చేయబోతున్నాను. అండ్ నాకు సపోర్ట్ చేస్తున్న ఎంతో మంది మహిళలకి రియల్లీ thanks. And ఇంకో ఒక వ్యక్తి గురించి నేను వచ్చిన తర్వాత పూర్తిగా మీకు చెప్తాను. ఇంకొక విషయం ఏమంటే, నేను సేఫ్గా వస్తానన్న నమ్మకం నాకు లేదు. ఎందుకంటే నేను ఎంతో రిక్వెస్ట్గా ఎస్పీ ఆఫీస్లో ఇచ్చేసి వచ్చాను కంప్లైంట్, కానీ ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు. కంప్లైంట్ ఫైల్ చేశారా లేదా కూడా నాకు తెలియదు. నాకు నా పిల్లలకి చాలా థ్రెట్ ఉంది, చాలా. నా బిడ్డ ఒక్కడే ఉన్నాడు అక్కడ, పెద్ద అబ్బాయి, చిన్నబ్బాయి, నేనున్నాం ఇక్కడ. మేము సేఫ్గా ఇంటికి తిరిగి వస్తామా లేదని తెలియదు. నాకేదన్నా అయినా, నా బిడ్డలకి ఏదైనా పూర్తి కారణం కిరణ్ రాయల్ మాత్రమే. Thanks to everyone.
పదహారు నుండి ఇరవై ఎనిమిది వరకు మళ్లీ కులగణన నమోదు చేసుకోని వారు సద్వినియోగం చేసుకోండి. రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. తెలంగాణ బలహీన వర్గాల ఆకాంక్షలకు అనుగుణంగా కుల సర్వేలో పాల్గొనని వారు ఫిబ్రవరి పదహారు నుండి ఇరవై ఎనిమిది వరకు నమోదు చేసుకోవాలని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఇప్పటి వరకు నమోదు చేసుకొని మూడు పాయింట్ ఒకటి ఉన్నవారు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని అన్నారు. మార్చి ఒకటవ వారంలో కేబినెట్ సమావేశం ఉండనుందన్నారు. అనంతరం ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి నలభై రెండు శాతం బీసీలకు స్థానిక సంస్థలలో రిజర్వేషన్ల కోసం బిల్లులు ఏర్పాటు చేస్తామన్నారు. తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న చారిత్రాత్మక నిర్ణయం చాలా గొప్పదన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకి, పీసీసీ అధ్యక్షులు మహేష్ గౌడ్లు, సహచర మంత్రులకు ధన్యవాదాలు తెలిపారు. దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నటువంటి మా వెనుకబడిన తరగతుల కల నెరవేరబోతోందన్నారు. గ్రామ గ్రామాన సంబరాలు నిర్వహించండి పిలుపునిచ్చారు. సర్వేలో పాల్గొనని వారు ఉంటే బీసీ సంఘాల వారు సమాచారం ఇవ్వటంతో వారిని భాగస్వామ్యం చేయాలన్నారు. తెలంగాణ ప్రభుత్వం విద్య మరియు ఉపాధి అవకాశాల్లో ఓబీసీలకు నలభై రెండు శాతం ఇవ్వాలని నిర్ణయించిందన్నారు. తమిళనాడు తరహాలోనే ఇక్కడ కూడా రిజర్వేషన్లు పెంచుకోవడానికి కేంద్రం మాకు వెసులుబాటులు కల్పించాలన్నారు. కేంద్రంలో చట్ట సవరణ తేవాలి, అందుకు అనుగుణంగా ఒత్తిడి తీసుకొస్తాం. సమైక్య వ్యవస్థ కేంద్రం కూడా తెలంగాణ ప్రభుత్వానికి సహకరించాలన్నారు. కేంద్రం యాంటీ ఓబీసీగా మారబోతోందన్నారు. మేము కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయడానికి కమిటెడ్ గా ఉన్నామన్నారు. వచ్చే న్యాయపరమైన, సాంకేతిక పరమైన చిక్కులను అధిగమించడానికి చేపట్టాల్సిన అన్ని చర్యలు మా ప్రజాప్రభుత్వం చేపడుతుందన్నారు. మాకు ఎలాంటి భేషజాలాలు లేవు. అసెంబ్లీలో తీర్మానం చేశాం.
బీసీ సంఘాలతో పిలిచి చర్చించామన్నారు. కేంద్రానికి ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇంకా సమగ్రమైన లెక్కలు రావాలని కొంతమంది ఇప్పుడు రియలైజ్ అయ్యారన్నారు. కొంతమంది కేసీఆర్ మాయలో పడ్డారు, వారు కులగణనలో పాల్గొనలేదన్నారు. కులగణనలో పాల్గొనని వారికి మరో అవకాశం కల్పించామన్నారు. ఫిబ్రవరి పదహారు నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కులగణనలోని పాల్గొనని వారు సమాధానం సమాచారం అందించాలన్నారు. ఇప్పుడు ఎవరు మిస్ కావద్దు, ఎవరి బలాన్ని వారు చాటాలన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
సబ్ కమిటీ చైర్మన్ ఉత్తమ్ రెడ్డి గారు, సహచర కేబినెట్ మంత్రులు, సీనియర్ నాయకులు కేశవరావు గారు, వీటన్నిటికీ స్ఫూర్తి ప్రదాతగా రాహుల్ గాంధీ గారు, మా రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ గారు, అందరూ కూడా కలిసి ఒక గొప్ప చారిత్రాత్మక నిర్ణయం. మేము అనేక సందర్భాల్లో విద్యార్థి సంఘ నాయకులుగా కొట్లాడాము ఇటువంటి డిమాండ్ల కొరకు. ఇవాళ రాష్ట్ర మంత్రిగా ఇటువంటి ఒక పెద్ద చరిత్రలో ఒక సామాజిక మార్పుకు నాంది కలిగేటువంటి నిర్ణయం, ఎవరెంతో వారికంతా అని రాహుల్ గాంధీ గారు చెప్తున్న మాట నిజం కాబోతున్నటువంటి సందర్భం. ప్రజలంతా సహకరించండి. రాజకీయ పార్టీల నాయకులారా వాస్తవాలను ఆలోచించి వాస్తవానికి దగ్గర వచ్చే ప్రయత్నం చేయమని సందర్భంగా కోరుతూ ఇటువంటి ఒక గొప్ప చారిత్రాత్మక నిర్ణయాన్ని మరొకసారి హృదయపూర్వకంగా స్వాగతిస్తూ, ఇందుకు సంబంధించినటువంటి ఏ నగర ప్రాంతాల ప్రజలు కొంతమంది సహకరించలేదో వాళ్ళంతా స్వచ్ఛందంగా తెలంగాణ కుల జనాభాలో మీ లెక్క ఉండాలంటే, మీ సమాచారం ఉండాలంటే ఈ యొక్క మిస్ అయిన వాళ్ళందరూ కూడా అందులో భాగస్వాములు కావాలని, పదహారు నుంచి ఇరవై ఎనిమిది జరిగే జరిగేటువంటి ఈ ప్రక్రియలో పాల్గొనాలని, తదుపరి శాసనసభలో క్యాబినెట్, శాసనసభ చట్టము ఇవన్నీ న్యాయబద్ధమైనటువంటి సెక్షన్ల ప్రకారంగా కేంద్రంలో ఉన్నటువంటి రాజ్యాంగం ప్రకారంగా ముందుకు పోతామనే మాట సందర్భంగా మనం చేస్తాం.
సార్, మొదటి విడతలో రాజకీయ
ఉద్యమకారుణ్ణి నన్ను గెలిపించండి. కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో అధిక మెజారిటీతో గెలిపించాలని మాజీ mayor, All India Forward Bloc అభ్యర్థి సర్దార్ రవీందర్ సింగ్ కోరారు. కరీంనగర్లో ఓ హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కొందరు విద్యా వ్యాపారవేత్తలు పట్టభద్రుల రూపంలో చట్టసభల్లోకి వచ్చేందుకు యత్నిస్తున్నారని వారికి ఓటు వేయొద్దన్నారు. ఈ ఎన్నికల్లో విజయం నాదే అన్నారు. పట్టభద్రుల సమస్యలు పరిష్కరిస్తారని, అందరికీ అందుబాటులో ఉంటారని పేర్కొన్నారు. ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించిన మంత్రులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేకుంటే న్యాయస్థానం తలుపులు తడతామని హెచ్చరించారు.
మా పార్టీ పోటీ చేస్తలేదన్న సంగతి మీ మీ క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. చేస్తలేదని చెప్పేదాన్ని పార్టీ చెప్తున్నాను చెప్తున్నాను let me complete అన్న. పార్టీ నిర్ణయం క్యాండిడేట్ను పెట్టదన్నప్పుడు ఆ నిర్ణయం అక్కడ జరిగింది కాబట్టి. కానీ నేను టికెట్ అడిగినా నాకు ఇయ్యక వేరేవాడికి ఇస్తే మాత్రం నాకు అన్యాయం చేసినట్టు భావిస్తుంది. నేను అడిగిన టికెట్ నాకు ఇయ్యలే. ప్రసన్న హరికృష్ణ కూడా పోయిండు కదా, ఒక ఎమ్మెల్యేను ఒక మంత్రి ఫోన్ చేపించుకొని మాకు ఇయ్యండి. చివరికి ఏమైంది? టికెట్ ఇయ్యక వాపసు పంపారు కదా. సో ఎవరికన్నా ఇచ్చి నాకు ఇయ్యకపోతే మాత్రం నేను దాని మీద పోరాటం చేస్తుంటే దాన్ని రకరకాల ఏం చేయాలో అప్పుడు ఆ నిర్ణయం వేరే ఉంటుంది. కాబట్టి పార్టీ నిర్ణయం పెట్టద్దు అనుకున్నప్పుడు నేను పార్టీ మీద ప్రెషర్ పెంచే శక్తి నాకు లేదు, ప్లస్ పెట్టుండ్రు పెట్టుండ్రి అని అడిగే శక్తి కూడా నాకు లేదు. ఒకసారి తీసుకున్న డిసిషన్ కాబట్టి కట్టుబడి ఉండాలి.
మీ పార్టీ మీ క్షేత్రస్థాయి నేతల స్థాయిలో వ్యతిరేకత ఉందని మీరు చెప్తున్నారు. మీ సారేమో అంగబట్టి
నేను క్షేత్రస్థాయిలో వ్యతిరేకత ఉన్నది ఇక్కడ చెప్పలేదు సార్.
let me complete. మొత్తం కాంగ్రెస్ వాళ్ళు కనబడితే అంగబట్టి కొడతారని చెప్పేసి మీ సార్ అంటున్నారు. క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ ఓటు వేయద్దని చెప్పి ఓటు వేసే పరిస్థితి లేదని మీరు చెప్తున్నారు.
నేనేమన్నానే కాంగ్రెస్కు వేయకుండ్రన్నా, సారీ, నేను ఎవరికి వేసినా కానీ కాంగ్రెస్కి పోతుంది అంటున్నా. మళ్ళీ చెప్తున్నా,
మాకేమని చెప్పలేని పరిస్థితి ఎందుకు?
నాకు నేను ఒకటి అడుగుతున్నా కదా, వాళ్ళు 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 నిర్ణయం తీసుకున్నాక పార్టీ పెట్టద్దన్నప్పుడు నిర్ణయం తీసుకున్నది అనుకోండి, నా కాక వేరే వాళ్ళకి ఇస్తే వేరే రకంగా ఉంటుండే, వేరే వాళ్ళకి ఎవరికి ఇయ్యలే కదా. ఇగో ఇలా పార్టీ బీఫామ్ ఇచ్చింది నీకు ఎందుకు ఇయ్యలేదు, అది ప్రశ్న.
అంటే మీరు బీఆర్ఎస్ రాజీనామా చేసినట్టేనా?
టికెట్ రాజీనామా బీఆర్ఎస్కు చేసిందా చేయలేదా అనేది మాత్రం ఒక్కటి మాత్రం మీకు నిజం చెప్తా, party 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 ఎక్కడ కూడా క్యాండిడేట్ పెట్టలేదు.
All India Forward Bloc B form
కాబట్టి మీ అందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు. ఒకవేళ మీకు తెలిసే తెలియక అడుగుతలేరు కాదు, మీరు తెలిసే అడుగుతుండ్రు. ఏంది మన లైన్లో ఓటు ముందుకు రావాలి. కాబట్టి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ కూడా ఉద్యమానికి సంబంధించిన పార్టీ, ఉద్యమాలు చేసిన పార్టీ కాబట్టి దాంతో తీసుకుంటేనే బాగుంటుందనే ఆలోచన నాది.
బీఆర్ఎస్ అభ్యర్థిత్వానికి రాజీనామా చేయకుండా ఫార్వర్డ్ బ్లాక్ బీఫామ్ మీద పోటీ చేస్తున్నారా?
నేనా రాజీనామా చేయమంటావా? చేసేస్తా, ఏముంది నీకు, మీరు నా రాజీనామాని ఇంపార్టెంట్ అయితే చేసేస్తా, దాంట్లో ఏముంది.
బీఆర్ఎస్ పార్టీ లీడర్ అని చెప్పుకుంటున్నారు, మా సార్ ఇంకా కేసీఆర్ అంటున్నారు, మీరేమో ఫార్వర్డ్ బ్లాక్.
నేను ఇంకా బీఆర్ఎస్ పార్టీ, మీకు బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ చర్చ రాలేదు సార్. దయచేసి మీరు క్రాస్ ఎగ్జామినేషన్ చేసేటప్పుడు కూడా కొద్దిగా
మీరు ఫార్వర్డ్
अभी आपकी पार्टी को आपकी पार्टी सपोर्ट
అన్న ప్రశ్న అడిగింది.
బీఆర్ఎస్ ప్రభుత్వ ఇప్పుడు అధినేత
ఇక రెండు రోజులైతే తెలుస్తుంది కదనే.
हम लोग वकील नहीं,
ఇవాళ ఇంకా ఇంకా విడ్రాల సంగతి సాయంత్రం దాకా ఉంది. నేను మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టనా? అవు మళ్ళీ ప్రెస్ మీట్లు రానా
हम लोग वकील नहीं,
అన్న? వకాలత్ కాదే
एक क्रॉस एग्जामिनेशन भी नहीं, मैं पत्रकार हूँ।
కాదు. ఆ पत्रकार है, आप पत्रकार की बात की मैं सरा सराखों पे रखता हूँ साहब. आपका जो जो क्वेश्चन है, जो आपका जो प्रश्न है, मैं उसको क्या बोल रहा बोलता हूँ.
మీరు ఫార్వర్డ్ బ్లాక్ మీద పోటీ చేస్తున్నారు, బీఆర్ఎస్ లో ఉన్నట్ట ఫార్వర్డ్ బ్లాక్ లో ఉన్నట్ట?
आज आज मैं ఫార్వర్డ్ బ్లాక్ से ఒక నిమిషం, నేను ఫార్వర్డ్ బ్లాక్ వెళ్ళి నామినేషన్ వేసినా అని నేనే చెప్తున్నా కదా.
అంటే ఇప్పుడు మీరు బీఆర్ఎస్ రాజీనామా చేసినట్టే కదా?
రాజీనామా చేయకుండా కూడా మెంబర్షిప్ తీసుకోరాదా అన్న?
అట్లా అట్లా తీసుకుంటారు?
అన్న అడిగే నాకు, అయ్యో అడుగు చెప్పయ్యో.
అంటే రెండు పార్టీల సభ్యత్వం తీసుకున్నారు పార్టీ మీరు.
ఎవరు మీరు సభ్యత్వాలు ఒకసారి చూడండి, సభ్యత్వాలు చూడండి మీరు.
సరే, మీరు ఇప్పుడు కేసీఆర్ చెప్పే టికెట్ తీసుకున్నారా ఫార్వర్డ్ బ్లాక్?
వాళ్ళు క్యాండిడేట్గా పెట్టినప్పుడు నేను ఎవరిని అడగవలసిన అవసరం లేదు, దండం పెడతా. నువ్వు నాకు చాలా తప్పు అది, అది మీ ప్రశ్నే రాంగ్, ఆ ప్రశ్నే రాంగ్.
కేసీఆర్ అనుమతి తీసుకున్నారా?
ఆయన ఆయన ప్రోద్బలంతో మీరు టికెట్ తీసుకున్నారని ప్రచారం చేస్తారు.
ఇప్పుడు మీకు మీకు రాజ్యాంగబద్ధంగా మీకు కాని మన కలెక్టర్ గారు నేను ఏ పార్టీకి నామినేషన్ అని నాకంటే ముందే అన్ని పత్రికలు రాసినాయి. నాకు నా నేను చెప్పకముందే అన్ని రాసినాయి. ఇక మళ్ళీ దానికి ప్రశ్న ఎందుకు? నేను ఏ పార్టీ మీకు తెలుసు, రాలేదా మీరు పేపర్లో? ఏ ఏ టీవీ అయినా మీది అన్నా? నేను పక్కన ఫార్వర్డ్ బ్లాక్ వెళ్ళి నామినేషన్ వేసిన, రెండు పార్టీలు ఎట్లుంటే బీజేపీ బీఆర్ఎస్ క్యాండిడేట్ లేదా?
మీ పార్టీ అనుమతి తీసుకున్నారా బీఆర్ఎస్ అనుమతి?
మాలదాసులను మాదిగలలో కలపాలని మాలదాసుల సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి రెండ్ల సమ్మయ్య అన్నారు. తాము తమ కులవృత్తిగా ఇంటింటికి తిరిగి అక్షయ పాత్ర ద్వారా భిక్షాటన చేసి జీవనం సాగిస్తున్నట్లు చెప్పారు. కాలక్రమేణా ప్రస్తుతం తాము పాత ఇనుప సామాన్లు కొనుగోలు అమ్మకాలు చేస్తూ జీవనం కొనసాగిస్తున్నామన్నారు. మా కులంలో ఉన్నత చదువులు చదివి ఉద్యోగాలు సంపాదించి ఆర్థికంగా స్థిరపడిన వారు లేరని, కానీ దాసరులకు ముందు మాల అని ఉండటం వల్ల మమ్మల్ని మాలలలో చేర్చడం ఇది సరైనది కాదన్నారు. మాల వారితో మేము పోటీ పడలేమని ప్రభుత్వం తమ విజ్ఞప్తిని మన్నించి మాదిగ కులంలో కలిపి రాబోయే రిజర్వేషన్లలో అవకాశాలు కల్పించాలని ఎంఆర్పీఎస్ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు. లేని పక్షంలో మాలదాసులమంతా ఏకమై ధర్నాలు, రాస్తారోకోలు కాకుండా మా వేషధారణతో గాంధీ భవన్ ముట్టడి చేస్తామని హెచ్చరించారు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండల కేంద్రంలోని ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రెండ్ల సమ్మయ్య మీడియాతో మాట్లాడారు.
నమస్కారం అండి మీడియా మిత్రులందరికీ. నా పేరు రేండ్ల సమ్మయ్య, తెలంగాణ రాష్ట్ర సంక్షేమ సంఘం సహాయ కార్యదర్శిని మాట్లాడుతున్నానండి. తెలంగాణ ప్రభుత్వం ఎనుముల రేవంత్ రెడ్డి సీఎం గారికి నా యొక్క విన్నపం అండి. విషయం ఏమని ఏమన్నానంటే, దయచేసి మొన్న జరిగినటువంటి వర్గీకరణలో మీరు గుర్తుంచుకోవాలి. మమ్మల్ని మాల దాంట్లో చేర్చడం అన్నది అది సరి అయినది కాదనేది మా ఉద్దేశం అండి. మేము మాలలతోటి మేము పోటీ పడలేమండి.
నిజానికి చూస్తే ఈరోజు ఈ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో కూడా ఒక ఎమ్మెల్యేగా పోటీగా నిలబడి గెలిచి కూడా మాల మాల అని పేరు వచ్చిందండి. మేము వాళ్ళతోటి మేము పోటీ పడలేము. ఈ వర్గీకరణలో మమ్మల్ని చేర్చినందుకు మాకు చాలా బాధాకరమైన విషయం అండి. మేము ఇంటింటికి అడుక్క తిని బతికే వాళ్ళమండి. హరిది హరి హరిదాసు భిక్షాటన చేసి మేము పాఠాలు పాటలు పాడుకుంటూ అక్షపాత్ర పట్టుకొని తిరిగే వాళ్ళమండి మేము. దయచేసి అది అందరికీ కూడా తెలుసు. కాబట్టి అది మీరు గుర్తుంచుకోకుండా మేము మమ్మల్ని మాల మాల దాంట్లో ఎందుకు కలిపినరు అనేది మాకు ఇంతవరకు కూడా అర్థం కావట్లేదండి. దయచేసి మందకృష్ణ మాదిగ గారికి కూడా అన్న, పెద్ద అన్న మీరంటే మాకు చాలా గౌరవము అభిమానము ఉంది. మా గురించి కూడా మీరు మాట్లాడతారని చెప్పని అనుకున్నాము. కానీ మీరు పదే పదే మాల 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 అని చెప్పని మీరు మాట్లాడుతున్నారు. మాలల మాల దాసరి అనే పేరున్నది అనేది మీరు గుర్తించలేకపోయారు అన్నగారు. దయచేసి మీరు కూడా అర్థం చేసుకోవాలి. మమ్మల్ని మొన్న మీరు జరిగినటువంటి వర్గీకరణ అది మాకు సరైనది కాదు. మాకున్నటువంటి దాసరి హరిదాసులం మేము. మాకు ఎలాంటి జాబులు, ఎలాంటి గవర్నమెంట్ జాబులు కానీ, ఎలాంటి ఎంఆర్ఓలు, ఎం ఎంపీఓలు, ఎంపీడీఓలు ఎవ్వరు లేరు మా దాంట్లో. చదువుకొని ఎంత ఎంత చదువుకున్నా కూడా మా వాళ్ళు ఇనుప సామాను, పాత సామాను బేరం చేసుకునే వాళ్ళే. సాయంత్రం వరకు ఇంటికాడికి వచ్చి బుక్కడు అన్నం తిని పండుకునే వాళ్ళే. మళ్ళీ పొద్దుగాల లేచి మళ్ళీ పోయే వాళ్ళే. మా తాతలు తండ్రులు మళ్ళీ షాపు షాపు తిరుక్కుంటూ, ఇల్లు ఇల్లు తిరుక్కుంటూ అక్షపాత్ర బిచ్చ బిచ్చాటన చేసుకుంటూ వచ్చి జీవనం గడిపించుకునే వాళ్ళం ఈ రోజు వరకు కూడా. కానీ మమ్మల్ని మాలలా కలిపి మమ్మల్ని మోసం చేశారని చెప్పనని మేము బాధపడుతున్నామండి.
కొండవీటి దత్తాత్రేయ శర్మ మాట్లాడుతూ రామరాజ్యం పేరుతో రావణ రాజ్యం తెచ్చేందుకు ప్రయత్నిస్తే సహించం. తల్లిపాలు తాగి రొమ్ములు గుద్దే విధంగా ఎవ్వరూ ప్రవర్తించవద్దు. హిందువులపై హిందువులే దాడులు చేస్తే విశ్వ హిందూ పరిషత్ చూస్తూ ఊరుకోదు. విశ్వ హిందూ పరిషత్ మందిర అర్చక విభాగం తీవ్ర హెచ్చరిక. చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకులు సిఎస్ రంగరాజన్ పై జరిగిన దాడిని తీవ్రంగా ఖండించిన కొత్తగూడెం విశ్వ హిందూ పరిషత్ మందిర అర్చక విభాగ్. ఈ సందర్భంగా దత్తాత్రేయ శర్మ మాట్లాడుతూ చిలుకూరి బాలాజీ దేవాలయం ప్రధాన అర్చకులు రంగరాజన్పై రామరాజ్యం అనే పేరు చెప్పి రావణ రాజ్యాన్ని తీసుకువద్దామని చూస్తున్నటువంటి వారి పట్ల విశ్వ హిందూ పరిషత్ తరపున తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. హిందూ ధర్మంలో తల్లిపాలు తాగి తల్లిపాలు తాగి రొమ్ము గుద్దే విధంగా ఎవరూ ప్రవర్తించవద్దని, మన హిందువుల మీద మనమే దాడి చేసుకోవడం ఎంతో పాపమని, అలాంటి వాటిని విశ్వ హిందూ పరిషత్ చూస్తూ ఊరుకోదని చట్టపరంగా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.
అందరికీ కూడా విజ్ఞప్తి, విశ్వ హిందూ పరిషత్ మందిర అర్చక పురోహిత విభాగ్ వారి ఆధ్వర్యంలో గత రెండు మూడు రోజులుగా జరుగుతున్నటువంటి శ్రీ చిలుకూరు బాలాజీ టెంపుల్ అర్చకులైనటువంటి రంగరాజన్ గారి మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తున్నాం. రామరాజ్యం అనేటటువంటి పేరు చెప్పి రావణ రాజ్యాన్ని తీసుకొద్దామని చూసేటటువంటి వారందరికీ కూడా విశ్వ హిందూ పరిషత్ తరపున తెలియజేసేదేమనగా, మన ధర్మంలో ఉండి తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే విధంగా ఎవరూ కూడా ప్రవర్తించద్దని, మన హిందువుల మీద మనమే దాడి చేసుకుంటే ఎంతో పాపము, అంతేకాకుండా విశ్వ హిందూ పరిషత్ చూస్తూ సహించదని, అటువంటి వారి మీద ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని, అలాగే ప్రభుత్వం వారు కూడా ఈ విషయంలో ఎలాంటి విషయంలో కలగజేసుకుని ఎవరైతే దాడి చేశారో అర్చకుల మీద, రంగరాజన్ గారి మీద దాడి చేసిన వారు ఉన్నారో వారికి కఠినమైనటువంటి శిక్ష పడేలా ప్రభుత్వం వారు కూడా చొరవ తీసుకోవాలని కోరుతూ ఉన్నాం. ఇప్పుడు లక్ష్మయ్య గారు మాట్లాడతారు.
జై శ్రీరామ్. మన హిందూ ధర్మాన్ని అణువణువున కాపాడే పెద్దలు ఎవరైనా అంటే అర్చక పురోహిత విభాగం. అలాంటి వారిని, హిందూ ధర్మాన్ని కాపాడే వారిపై దాడులు చేస్తే విశ్వ హిందూ పరిషత్ ఎప్పుడు కూడా క్షమించదు. పరిషత్ పరక పరంగానే కాకుండా చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలో మేము పై అధికారులకు తెలియజేస్తాము. ఆ విధంగా గవర్నమెంట్ వారు కూడా స్పందించకపోతే ఇంకా ఉధృతంగా ఆందోళనకరమైన చర్యలు చేస్తామని విశ్వ హిందూ పరిషత్ జిల్లా తరపున మేము మనవి చేస్తున్నాము. జై శ్రీరామ్.
ఇప్పుడు విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యదర్శి గంగాధరి సీత గారు మాట్లాడతారు.
జై శ్రీరామ్. ముందుగా మన విశ్వ హిందూ పరిషత్ అనేది పెద్ద ఆయాము. దాని నుంచే కాకుండా మన హిందూ ధర్మాన్ని కూడా కాపాడే శక్తి కూడా మనకున్నా కానీ ఎందుకు ఇలా బలపడిపోతున్నారో, ఎందుకు ఇలా ఈ
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. వివాదాలకు care of address Denduluru M L A, మరోసారి బూతులతో రెచ్చిపోయిన చింతమనేని ప్రభాకర్. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని అరెస్ట్, కక్ష సాధింపేనా? విలేకరుల ముసుగులో అక్రమ దందాలు, ఏడుగురిని అరెస్ట్ చేసిన నీల్వాయి పోలీసులు. దేవాలయాలకు నిధులు కేటాయించండి, కేంద్ర మంత్రిని కోరిన ఎంపీ డీకే అరుణ. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి న్యూస్.